Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు నన్ను ప్రేమించుచున్నావు గనుక నిన్ను నేను తప్పించెదను. 91 కీర్తన 14 వచనం. దేవుని ప్రేమించే వారిని దేవుడు తప్పిస్తాడంటాడు. దేవుని ప్రేమించే వారికే మరి దేవుడు ఆయన సంకల్ప చెప్పిన ప్రతిదీ మేలుకరంగా జరిగిస్తాడంట. కాబట్టి ఈ రోజున నువ్వు తప్పించబడాలి అంటే ముందుగా దేవుని ప్రేమించాలి. ఎవడైనా నన్ను ప్రేమించిన వాడు నా ఆజ్ఞను గైకొంటాడని చెప్పి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి మనంతా కూడా దేవుని ప్రేమించేవారుగా, దేవుని కొరకు మరి మనం చక్కగా ఎర్లీ మార్నింగ్ 3:30కి లేచి దేవుని సన్నిధిలో గడిపేటువంటి వారుగా ఉందాం. అప్పుడు దేవుని యొక్క వాగ్దానాన్ని, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం స్వతంత్రించుకోగలుగుతాం. హల్లెలూయా, స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరూ నా ప్రభువా, నిన్ను ప్రేమించే మనసు వారికి ఇచ్చావు. నిన్ను ప్రేమించే వారిగా చేసినందుకు నీకు వందనాలు. వారందరినీ తప్పించినందుకు, అప్పుల నుంచి, సమస్యల నుంచి వందనాలు, తప్పించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి నమ్మి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.